Welcome to my channel Veena's paradise story world. నిన్న ఒక్క అప్డేటే ఇచ్చా కాబట్టి ఈరోజు మూడు ఇవ్వాలి అనుకుంటున్నా. కానీ మీ లైక్స్ వ్యూస్ మీదే ఆధారపడి ఉంటుంది. నేను మూడు ఇచ్చాను కదా అని మీరు వ్యూస్ తగ్గించేస్తారా? అందుకే ఆలోచిస్తున్నా. ఇప్పుడు ఇంకా ఫస్ట్ అప్డేట్కి సెకండ్ అప్డేట్కి మీరిచ్చే లైక్స్ వ్యూస్ మీద థర్డ్ అప్డేట్ ఆధారపడి ఉంది. ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టా. సో అన్నీ బాగుంటే ఇచ్చేస్తా. ఇక మీ చేతుల్లోనే ఉంది. స్టోరీలోకి వెళ్దాం. నేను పోయి ట్యాబ్లెట్ తెచ్చుకుంటా అన్నా అన్నాడు. చెప్తే వినవు కదా, సరే బిన్నా పోయేసిరా అన్నాడు. అట్నే అన్నా అనేసి వీరు జీప్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి బయలుదేరాడు. హలో నీలు, ఏడ ఉండావు అడిగాడు. అక్కడికే వస్తా ఉన్నాను, అరగంటలో అక్కడ ఉంటా చెప్పింది. ఆ తల్లి, ఆ పని మాత్రం చేయకు, నేనే వస్తాండా, ఏడ కలవాలో బిన్నా చెప్పు అన్నాడు. తెలుసుగా ఎప్పుడు ఎక్కడ కలుస్తానో, మళ్ళీ కొత్తగా అడుగుతావేంటి, అక్కడికే రా అంది. సరే ముప్పావు గంటలో ఆడ ఉంటా, ఈలోపు నువ్వేం రచ్చ చేయకుండా ఆడకి రా అన్నాడు. సరే వస్తున్నా అనేసి ఫోన్ పెట్టేసింది. అబ్బో ఎవ్వారం సానా వేడి మీద ఉన్నట్టుండాది వీరు, ఈ దినం నీ పని అయిపోయి ఉండాది, ఎట్టా తప్పించుకోవాలనో ఏందో అనుకొని జీప్ స్టార్ట్ చేశాడు. చెప్పినట్టుగానే ముప్పావు గంటలో నీలిమ ముందు నిలబడ్డాడు వీరు. నీలిమని చూస్తూ, ఏంది నీలు ఈ మొండితనం, పని ఉండాది అని చెప్తుండా ఇనకుండా ఇట్టా చేస్తావేంది? ఈ మూలంగా ఇప్పుడు అన్నకి అబద్ధం చెప్పి రావాల్సి వచ్చినది, ఎందుకమ్మి నన్నిట్ట ఇబ్బంది పెడతావు అన్నాడు. వీరు పాటికి వీరు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ నీలిమ మాత్రం కళ్ళ నిండా నీళ్లతో వీరుని గట్టిగా హగ్ చేసుకుంది. నీలిమ హగ్ చేసుకోగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు వీరు. వదిలించుకోవడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఆమె ఇంకా గట్టిగా అతన్ని చుట్టూ పట్టు బిగించి అతని గుండెల మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. అప్పటి వరకు పెదవుల మాటను బిగబెట్టి ఉంచిందేమో బాధంతా అతని గుండెల మీదకు చేరగానే ఆమె కన్నీళ్ళకి అడ్డుకట్ట వేయలేకపోయింది. ఆమె ఏడుపు తీవ్రత ఎక్కువవుతున్న కొద్దీ ఇంకా ఆమెని విదిలించుకోలేకపోయాడు. ఆమె అలా ఏడుస్తుంటే అతని మనసుకి కష్టంగా అనిపించింది. ఆమె తల నిమురుతూ, ఏమైనాది, ఎందుకట్టా ఏడుస్తా ఉండావు, ముందా కళ్ళు నీళ్ళు తుడుచుకో అన్నాడు. ఆమె ఇంకా ఇంకా బలంగా అతన్ని చుట్టేస్తూ ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంది. ఆమెని కౌగిట్లో పొదువుకొని, నీలు ప్లీజ్ నువ్వట్టా ఏడవకు, చూసేదానికి నాకు చాలా కష్టంగా ఉంటుంది, ముందర ఆ ఏడుపాపు, ఏమై ఉండదో చెప్పు, అట్టా ఏడుస్తూ ఉంటే నాకు ఎట్టా తెలుస్తుంది అన్నాడు. నీలిమ ఏడు పాపింది. జీప్లో ఉన్న వాటర్ బాటిల్ తీసి ఆమె చేతికి అందించాడు. కొంచెం మంచినీళ్ళు తాగి ముఖం కడుక్కొని వచ్చి వీరు ముందు నిలబడింది. ఇప్పుడు చెప్పు, ఏమై ఉండది, ఎందుకట్టా ఏడుస్తూ ఉండవు, ఎవరైనా ఏమైనా అన్నారా అన్నాడు.
అంది తల అడ్డంగా ఊపుతూ. మరెందుకు ఏడ్చినావు? అడిగాడు. మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు వీర్. ఈ ఏడు నాకు పెళ్లి చేసేస్తారంట. మొన్న ఒక సంబంధం వచ్చింది. అతని పెద్దన్న పెళ్లిలోనే నన్ను చూసి నచ్చాడంట. పెళ్లి చేసుకుంటానని నాన్నతో చెప్పాడు. ఆ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం ఎవరికో ఒకరికిచ్చి పెళ్లి చేసేస్తారు. నాకు భయం వేస్తుంది వీర్ అంది ఏడుపు ముఖం పెడుతూ. కాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ వీరు మాట్లాడడం మొదలుపెట్టాడు. దానికి అంతలా ఏడవడం దేనికి? మీ ఇంట్లో వాళ్ళు చూసారంటే మంచి సంబంధమే చూస్తారుగా. చక్కగా పోయి పెండ్లి చేసుకో, సంతోషంగా ఉండు చెప్పాడు. కోపంగా చూసింది వీరు వంక. ఏమన్నావు? మళ్ళీ చెప్పు అడిగింది. నువ్వు కోపంగా చూసినా ఎలా చూసినా నేను చెప్పాలనుకున్నది అదే నీలు. ఈ ప్రేమ అదంతా వద్దు. నేను నీ అంతస్తుకు తగినవాణ్ణి కాదు. నన్ను మర్చిపో. మీ అమ్మ నాయన మంచివాణ్ణి చూస్తారు. ఆడ్నే పెండ్లి చేసుకో. అదే నీకు నాకు ఇద్దరికీ మంచిది అన్నాడు. కోపంతో వీరు చెంప మీద లాగిపెట్టి ఒక్కటి కొట్టింది. వీరు కాలర్ పట్టుకొని, ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? ఎవరితో పడితే వాడితో తాళి కట్టించుకునే దానిలా కనిపిస్తున్నానా నీకు? ఏంటి అంతస్తా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే చంపేస్తానేమనుకుంటున్నావో? ఎందుకురా, ఎందుకు ఇలా నన్ను వేధించుకొని తింటున్నావు? దీని బదులు ఒకేసారి నన్ను చంపేయ్. ఈ నరకం నా వల్ల కావట్లేదు వీర్. నిన్ను తప్ప నా భర్తగా నేను ఇంకెవరినీ ఊహించుకోలేను. అది నీకెందుకు అర్థం కావట్లేదు వీర్ అంది నిలదీస్తూ. ఎటో చూస్తూ ఉన్నాడు. నిజానికి అతని బాధంతా ఆమె కంటపడకుండా దాచే ప్రయత్నం చేస్తున్నాడు వచ్చినప్పటి నుండి. అటు ఇటు ఏం చూస్తావు? నన్ను చూడు. నాకు తెలుసు వీర్, నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని కూడా నాకు తెలుసు. నువ్వు నన్ను దూరంగా ఉంచడానికి నీకేం కారణాలున్నాయో నాకు తెలియదు వీర్. కానీ నేను మాత్రం ఇంకొకరితో తాళి కట్టించుకోవడానికి, ఇంకొకరి భార్యనవ్వడానికి సిద్ధంగా లేను. నాకు నువ్వంటే ప్రాణం రా. నా మెడలో తాళంటూ పడితే అది నువ్వు కట్టిందే అయి ఉండాలి. లేదంటే నా మెడలో పడేది పసుపు తాడు కాదు, ఉరితాడు. అది గుర్తుపెట్టుకో అంది. నీలు, ఏందా మాటలు? ఎందుకు నీకింత మొండితనం? చెప్తా ఉండాను కదా, వినిపించుకోకుండా ప్రేమ ప్రేమ అని ఒకటే కోత కోస్తావేంది? ఈడ నా పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా అన్నాడు. నువ్వు నా పరిస్థితి అర్థం చేసుకుంటున్నావా? నువ్వు లేకుండా బతకలేనని నేను ఇంత చెప్తూ ఉంటే నువ్వు మాత్రం మొండిగా ప్రవర్తించట్లేదా? ఎవరి పరిస్థితుల గురించి ఆలోచించే స్థితిలో నేను లేను వీరు. నాకు నువ్వు కావాలి, నీతో నా జీవితం కావాలి, అంతే. ఇంకేం ఆలోచించదలుచుకోలేదు చెప్పింది అంతే మొండిగా. అయ్యో, ఎట్టా చెప్తే అర్థమవుతుంది నీకు? నువ్వు అనుకున్నవేవి జరగవు. నాతో జీవితం నీ ఊహలకు మాత్రమే పరిమితం. వాస్తవంలో నీ జీవితంలో నేను ఎప్పటికీ ఉండను నీలు. ఎందుకు చెప్తా ఉండానో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు నీలు. ఏమై ఉండదు నీకు? ఎందుకిట్టా పంతం పడతా ఉండావు అడిగాడు ఆమె రెండు భుజాలు కుదుపుతూ. ఎందుకంటే నీతోనే నా జీవితమని నేనెప్పుడో డిసైడ్ అయినా.
చావైనా బతుకైనా అది నీతోనే. చావనైనా చస్తాను కానీ వేరొకరి భార్యగా మాత్రం బతకను. అలా బతకాల్సిన పరిస్థితే వస్తే నా మెడలో తాడు పడ్డానికి 10 నిమిషాల ముందైనా ఏదో తాగి చచ్చిపోతా అంది. నీలిమ నోటికి చేతిని అడ్డం పెట్టి, ఏందా మాటలు, ఇంకో తూరు అట్టా మాట్లాడకు, నేను తట్టుకోలేను అన్నాడు. నీలిమ వీరుని గట్టిగా హగ్ చేసుకుంది. నేను నిన్ను బెదిరించడానికి ఇలా మాట్లాడట్లేదు వీర్, నిజమే చెప్తున్నా. నిజంగా నువ్వు లేకుండా బతకలేను. కనుక ఎలా మన పెళ్ళికి ఇంట్లో వాళ్ళని ఒప్పించాలో అది ఆలోచించు. అంతేకాని మన ప్రేమని ఏ రకంగానైనా త్యాగం చేయాలని చూసావో నా శవాన్ని చూస్తావు, అది గుర్తుపెట్టుకో అనేసి విసురుగా జీప్లో కూర్చుంది. వీరు దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి జీప్ స్టార్ట్ చేశాడు. దారంతా నీలిమ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కనీసం వీరు వైపు చూడను కూడా చూడలేదు. ఎటో చూస్తూ కూర్చుంది. ఆమె చూపులు ఎటువైపు ఉన్నా కళ్ళు మాత్రం వర్షిస్తూనే ఉన్నాయి. అద్దంలోంచి ఆమెను చూస్తూ ఉంటే వీరు మనసు విలవిల్లాడిపోయింది. కానీ కష్టం మీద తమాయించుకున్నాడు. నీలిమాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తిరిగి మిల్లుకు బయలుదేరాడు. ఏందిరా, ఆ వీరేశం ఇంటికి పోయుండారు కదా, ఏమై ఉండాది అడిగాడు రుద్ర. పోయిండామన్నా, ఆడి ఇంటికాడ లేడు, ఇంటికి గొల్లెం పెట్టి ఉంది చెప్పారు రుద్ర మనుషులు. అట్నా, సరే మీరు ఆడనే ఉండండి, ఆడి ఇంటికి రాగానే నా కాడికి తీసుకొని రండి పోండి అన్నాడు. అట్నే అన్నా అనేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఏందిరా వచ్చేసుండావా, తలనొప్పి ఎట్టా ఉండాది అడిగాడు రుద్ర వీరుని చూసి. ఇప్పుడు బాగానే ఉండాదన్నా చెప్పాడు. ఏందోరా ఈ మధ్య ఎప్పుడు చూడు నువ్వు అదో మాదిరి ఉంటుండావు, ఏమై ఉండాది, ఏదైనా సమస్యనా అడిగాడు రుద్ర అనుమానంగా. అట్టంటిదేం లేదన్నా, చెప్పినా కదా తలనొప్పి అని, అందుకే అట్టా ఉండాను అన్నాడు. అది సరే, నువ్వేందన్నా అంత దీర్ఘంగా ఆలోచిస్తా ఉండావు అడిగాడు వీరు. అదేరా నా మీద జరిగిన దాడుల గురించి. నిజంగా వీరేశంగాడే మన గురించి అన్నీ చెప్తా ఉండాడు అంటావా? నమ్మబుద్ధి కావట్లేదురా. ఎన్ని ఏండ్ల సంధి మన కాడ నమ్మకంగా పనిచేస్తా ఉండాడు, ఆడట్టా చేసి ఉంటాడు అంటే నాకు నమ్మకం కలగట్లేదు అన్నాడు. నువ్వు చెప్తా ఉండాది కూడా నిజమే అన్నా, ఎన్నేండ్ల సంధి మనకాడనే పనిచేస్తా ఉండాడు, మరి ఏ దానికి కొండారెడ్డి కాడికి పోయుండాడు అది తెలియట్లేదు కదా, అదే తెలుసుకోవాలా అన్నాడు. అలా ఇద్దరూ శత్రువుల గురించి చర్చించుకుంటూ కూర్చున్నారు. మధ్యాహ్నం అయ్యి చాలాసేపు అవుతున్నా రుద్ర భోజనంకి రాలేదు. రుద్ర కోసం ఎదురు చూసిన దక్షకి నిరాశ ఎదురైంది. మనవడి కోసం ఎదురు చూస్తా ఉండావా? ఆడేదో పనిలో ఉండుంటాడు, అందుకే రాలేదు. నువ్వు తినేదానికి రా మనవరాలా అన్నారు అన్నపూర్ణ గారు. నాకు తినాలని లేదులేండి అమ్మమ్మ అంది. తినాలని లేకపోవడం ఏందమ్మా, ఆకలితో ఉంటావా ఏంది, ఒక్క ముద్ద నోట్లో వేసుకో రా అన్నారు. పర్వాలేదమ్మమ్మ, నాకు కొంచెం ఒంట్లో నలతగా ఉంది, తర్వాత తింటాను చెప్పింది.
ఏమై ఉండాదమ్మీ? రుద్రని పిలిసేదా? ఆసుపత్రికి పోతావా? అడిగారు కంగారుగా. ఏం వద్దులేండి అమ్మమ్మ, కొంచెం నీరసంగా ఉంది అంతే, కాసేపు ఆగితే అదే పోతుంది అంది. అట్నా, సరేలే, పైకి పోయి పండుకో, సుబ్బులుతోటి జ్యూస్ పంపిస్తాను, ఆడనే తాగి రెస్ట్ తీసుకో అన్నారు. సరే అంది. మనిషికి కోపం వచ్చినా బాధ వచ్చినా తిండి మానేయడం పరిపాటేగా. ఒక పూట భోజనం మానేస్తే సమస్యలన్నిటికీ సమాధానం దొరికినంత గొప్పగా అలిగి తిండి తినడం మానేస్తాం. కానీ తిండి మానేస్తే నీరసం వస్తుంది కానీ ఏ సమస్యకి పరిష్కారం దొరకదు అని జగమెరిగిన సత్యమే అయినా మనుషులు అదే తప్పు చేస్తూ ఉంటారు. అది సహజం. దక్ష కూడా మామూలు మనిషేగా. రుద్ర భోజనంకి రాలేదు అని అతని మీద కోపమో బాధో ఏ ఫీలింగో తెలియదు కానీ తిండి మీదకి మాత్రం ఆమె దృష్టి పోవట్లేదు. అందుకే తేలిగ్గా అబద్ధం చెప్పి తప్పించేసుకుంది. తన రూమ్కి వెళ్ళి అలా కూర్చుంది. ఆలోచనలన్నీ వద్దన్నా రుద్ర చుట్టే తిరుగుతున్నాయి. పగ అని పరుగులు పెడితే ఈయనకి తిండి నిద్ర కూడా గుర్తురావేమో. ఈ గొడవల్లో పడి కనీసం తిండికి ఇంటికి రావాలన్న సంగతి కూడా ఈయనకి జ్ఞాపకం రావట్లేదేమో అనుకుంది కోపంగా. అతని జీవితం నుండి వెళ్ళిపోతాను అనుకున్నాను కదా, అతని గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను, మరి అతనికి దగ్గరవుతున్నట్టా దూరమవుతున్నట్టా తన్ని తాను ప్రశ్నించుకుంది. ఇప్పుడు అలా ఆలోచించడం తప్ప ఇంకేం చేయలేకపోయింది. ఎందుకంటే ఎంత ఆలోచించకూడదు అనుకుంటున్నా ఆమె ఆలోచనలు అతని కోసమే వెంపర్లాడుతూ ఉన్నాయి. అవును, అతని జీవితం నుండి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు అతను ఎప్పుడు వస్తే నాకేంటి, అసలు రాకపోతే నాకేంటి, ఇంకా ఆలోచించకూడదు అని మనసుకి సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఏందమ్మా, దక్షమ్మకి ఒంట్లో బాగాలేదా ఏంది, జ్యూస్ పట్టుకొని వెళ్ళమని చెప్పారు అడిగింది సుబ్బులు. బాగాలేనిది ఒంట్లో కాదే, ఆ అమ్మి మనసు బాగాలేదు అన్నారు. మనసా? అదేందమ్మా అట్టా అంటుండారు, మనసుకేమై ఉండాది అడిగింది సుబ్బులు ఆవిడ మాటలు అర్థం కాక. ఇప్పటికి కొత్తగా ఏం కాలేదు, ఇక ముందు ఏమీ జరగకూడదనే నా బాధంతా అన్నారు. ఏం జరుగుతుందమ్మా, ఏం మాట్లాడుతున్నారో నాకొక్క ముక్క అర్థమైతలేదు అంది. ఏం లేదే, నిన్నటి సంధి నా మనవరాలు ఏదానికో ఇబ్బంది పడతా ఉండాది. బహుశా రుద్ర మొరటుతనం ఆ అమ్మ మనసుని గాయపరుస్తా ఉండాదేమో, ఆమె మనసుకి అయిన గాయం వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచుతాదేమో అని భయంగా ఉండాదే అన్నారు. అట్టా ఏం జరగదులేండమ్మా, మీరు అనవసరంగా ఏదేదో ఆలోచించమాకండి అంది సుబ్బులు. అవునే, అట్టా ఏం జరగకూడదు, జరగకుండా ఉండే మాదిరి నేనే చూడాలా. నా మనవడి జీవితంలో సంతోషాలు నింపుతాది అనుకున్న అమ్మి రుద్ర మూర్ఖత్వం మూలంగా వాడికి దూరమై వాడి జీవితంలో చీకట్లు నింపి పోకూడదు. వాళ్ళిద్దరూ నిండు నూరేళ్లు పిల్లాపాపలతో సంతోషంగా ఉండాలా అన్నారు. అట్టాగే జరుగుతుందమ్మా, మీరు చూస్తా ఉండండి, నే పోయి దక్షమ్మకు జ్యూస్ ఇచ్చేసి వస్తా అని సుబ్బులు దక్ష గదికి వెళ్ళిపోయింది. అన్నపూర్ణ గారు మాత్రం ఏదో ఆలోచిస్తూ కూర్చున్నారు. రాత్రి అవుతూ ఉండగా రుద్ర తాగేసి ఇంటికి వచ్చాడు. లోపలికి అడుగు పెడుతూనే ఎదురుగా అన్నపూర్ణ గారిని చూసి ఆమెకు కాస్త దూరంగా నిలబడుతూ, ఏంది నాయనమ్మ ఇంత సమయం అవుతా ఉండాది, నువ్వు ఇంకా పండుకోలేదా అడిగాడు. నీకోసమే ఎదురు చూస్తూ ఉండాను అన్నారు.
ఎప్పుడూ లేంది కొత్తగా నా కోసం ఎదురు చూసుడేంది? అడిగాడు అర్థం కాక. ఏందా, నీ పెండ్లం పొద్దున్న సంధి ఏం తినలేదు అన్నారు. తినలేదా? ఏమై ఉండదా అమ్మికి? అడిగాడు. ఎప్పుడు పగ ప్రతీకారం అంటూ ఊరి మీద తిరుగుడేనా? ఆ అమ్మి గురించి పట్టించుకునేది ఏమైనా ఉండాదా లేదా? అడిగారు. పట్టించుకోవడం అంటే ఏంది? ఆ అమ్మిని ఏమైనా సంకనేసుకొని తిరగాలా? అన్నాడు. అన్నపూర్ణ గారు కోపంగా చూశారు రుద్రవంక. ఏందే ఆ సూపు? ఏదో ఈ దినమే కొత్తగా నేను బయటికి పోయి తాగి వచ్చినట్టు, ఈ దినమే నా పగకి పునాది పడినట్టు మాట్లాడుతూ ఉండావేంది? అడిగాడు. ఇంకా ఉంది. ఇంకో అప్డేట్ కావాలంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.